Hi, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తుంది తమిళనాడులో ఉన్న గంగైకొండ చోళపురంలో ఉన్న బృహదీశ్వర ఆలయం. ఈ ఆలయాన్ని రాజరాజ చోళుడు కుమారుడు అయిన రాజేంద్ర చోళుడు నిర్మించాడు. చోళ సామ్రాజ్యం దాదాపు రెండు వందల యాభై సంవత్సరాల ఏళ్లపాటు ఈ నగరాన్ని రాజధానిగా పరిపాలించారు. ఈ ప్రాంతానికి ఈ పేరు ఎలా వచ్చిందంటే, రాజేంద్ర చోళుడు గంగానది ఒడ్డున ఉన్న పాలరాజ్యాన్ని జయించి అక్కడ ఉన్న గంగాజలాన్ని ఈ ప్రాంతంకి తీసుకొచ్చాడు. అందుకు ఈ ప్రాంతాన్ని రాజధానిగా ఏర్పాటు చేసుకున్నారు. ఈ విజయానికి గుర్తుగా ఈ ప్రాంతానికి గంగైకొండ చోళపురం అని పేరు పెట్టారు. గంగైకొండ అంటే గంగను జయించిన చోళుల నగరం అని అర్థం. ఈ ఆలయంలో శివుడు ప్రధాన దేవుడు. ఇక్కడ నిత్య పూజలు జరుగుతాయి. శివలింగం దాదాపు పదమూడు అడుగుల ఎత్తు ఉంటుంది. దీనిని యునెస్కో వారసత్వ ప్రదేశంగా గుర్తించింది. ఈ దేవాలయం ఎక్కువగా గ్రానైట్ రాయితోనే కట్టారు.
ఇక్కడ ఉన్న ఆలయం తంజావూరులో ఉన్న బృహదీశ్వర ఆలయం రెండు ఒకలానే ఉంటాయి. కానీ ఈ ఆలయం కాస్త చిన్నది. తన తండ్రి పైన ఉన్న గౌరవంతో తన తండ్రి నిర్మించిన తంజావూరు ఆలయం కన్నా చిన్నదిగా నిర్మించాడు. రాజరాజ చోళుడు తంజావూరులో బృహదీశ్వర ఆలయాన్ని కట్టగా, అతని కుమారుడు రాజేంద్ర చోళుడు గంగైకొండ చోళపురంలో ఇలాంటి గొప్ప శివాలయాన్ని నిర్మించారు. ఈ గుడి క్రింద భాగంలో చోళుల చరిత్ర మరియు ఈ గుడి విశిష్టత అప్పటి తమిళం భాషలో రాయబడి ఉంది. అలానే ఈ గుడి పై భాగంలో రాజేంద్ర చోళుడు శివుని అనుగ్రహం పొందినట్లు, ఆయన రాజరికాన్ని శివుడు ఆమోదించినట్లు కూడా ఉంటుంది. ఇక్కడ ప్రధాన శివాలయంలో కూడిన గణేశుడు మందిరం కూడా ఉంది. ఈ ఆలయం చుట్టూ ఉన్న గోడలపై శిల్పాలు శివుని లీలలు, పురాణ కథలు మరియు ఆనాటి చోళుల కాలం శక్తి సంపద, సంస్కృతిని తెలియజేస్తాయి. ఈ ప్రాంతాన్ని చోళులు రెండు వందల యాభై సంవత్సరాలు రాజధానిగా చేసుకొని పాలించినప్పటికీ ఇప్పటికీ ఈ ప్రాంతం ఓ చిన్న గ్రామంలా మిగిలిపోయింది. చోళులు నిర్మించిన చాలా ఆలయాల్లో ఇతర రాజ్యాల దాడులు ధ్వంసం అయినప్పటికీ ఈ రెండు ఆలయాలు మాత్రం తట్టుకొని నిలబడ్డాయి. మొత్తానికి ఈ రెండు ఆలయాలు చోళకాలంలో నిర్మించబడి ఇద్దరు రాజుల గొప్ప విజయాన్ని, కళను, చరిత్రను ప్రతిబింబిస్తున్నాయి.